గుంటూరు జిల్లా పెద్ద కాకాని మండలం తక్కిళ్లపాడులో బీసీవై అధినేత రామచంద్ర యాదవ్ పర్యటించారు శ్రీకృష్ణుడి రూపంలో ఎన్టీఆర్ విగ్రహాన్ని ఏర్పాటు చేస్తున్న స్థానికులతో మాట్లాడారు దేవుళ్ల రూపంలో విగ్రహ ఏర్పాటు కరెక్ట్ కాదని స్థానికులకు సూచించారు ఎన్టీఆర్ అంటే తనకు అభిమానం అని అయితే దేవుడి రూపంలో విగ్రహం ఏర్పాటు సరికాదని సర్ది చెప్పారు దాంతో స్థానికులు విగ్రహావిష్కరణ వాయిదా వేసుకున్నారు ఎవరిలో ఇబ్బంది పెట్టాలనే ఉద్దేశం కానీ అసలు లేదండి ఇక్కడ మీకు ఆ ఉద్దేశం మా ఊళ్ళో మా ఊళ్ళో అట్లాగే చూడొచ్చు ఒకసారి క్లియర్గా తెలంగాణ హైకోర్టు ఆర్డర్ ఇచ్చింది ఇక్కడ మతపరమైన అంశము మతానికి సంబంధించిన మనోభావాలు దెబ్బతింటాయి కాబట్టి ఈవెన్ మన రాజ్యాంగం కూడా ఏం చెప్తుంది ఆర్టికల్ ట్వంటీ ఫైవ్ ట్వంటీ సిక్స్ ప్రకారము మతపరమైన దేవుళ్ళని మనుషులతో ఇది చెయ్యకూడదు అనేది చాలా క్లియర్ గా ఉంది అండ్ దీని ఐపీసీ సెక్షన్ టూ టూ నైన్టీ ఫైవ్ టూ నైన్టీ ఎయిట్ ప్రకారం తీసుకుంటే కూడా ఇది నేరం సో అది రేపొద్దున్నే రాష్ట్రం అంతా పెట్టాల్సిన పరిస్థితి వస్తుంది కదా అది అందరికీ ఇబ్బంది కదన్న ఎన్టీఆర్ విగ్రహం పెట్టుకోవడంలో ఇబ్బంది లేదు ఆయన పైన అభిమానం ఉన్నప్పుడు ఎవరైనా పెట్టుకోవచ్చు దాన్ని కాదని కానీ కృష్ణుడి రూపంలో అనేది కరెక్ట్ కాదు కదన్న ఆయన కృష్ణుడు కాదు కదా ఎన్టీఆర్ కృష్ణుడు కాదు కదా ఆయన రూపం అంటే రూపం అంటే ఇప్పుడు ఆయన ఇంకా చాలా వేషాలు అయిస్తారు కదన్నా ఇప్పుడు రామదాసుడు వేషాలు కర్ణుడి వేషాలు ఇప్పుడు రేపొద్దు కృష్ణుడు కృష్ణుడి వేషము ఇంకా ఒక పది మంది కూడా రాస్తారు ఇప్పుడు వాళ్ళందరినీ కూడా ఇవి తీసుకొని వస్తే అసలు దేవుడిని పూర్తి కించపరిచినట్టు అవుతుంది కదా

ఆవిడ గబున కారులో కాదు అది ఆయనకి ఇక్కడ కాదు రాష్ట్రంలో దాదాపుగా ఇటువంటి విగ్రహాలు ఆంధ్రప్రదేశ్ లో నాట్ తెలంగాణ ఆంధ్రప్రదేశ్ లో నాలుగు వేల ఎనిమిది వందల విగ్రహాలు ఉన్నాయి శ్రీకృష్ణుడికి మనీ రాష్ట్రంలో శ్రీకృష్ణుడు ఉన్నాయి కానీ ఎన్టీఆర్ శ్రీకృష్ణుడు రూపంలో నిజంగా అలా ఉంటే వాటి మీద కూడా ఫైట్ చేస్తామన్నా బట్ హౌ ఒక మనిషిని దేవుడి రూపంలో క్రియేట్ చేయడం అనేది కరెక్ట్ కాదన్న ఇది లేని వివాదాన్ని తీసుకున్నట్టుగా అవుతుంది ఇక్కడ క్రియేట్ అవ్వడం కాదన్నా ఇప్పుడు రామారావు గారి విగ్రహం పెట్టడంలో ఎవరికి అబ్జెక్షన్ ఉండదన్న కానీ అది కృష్ణుడి రూపంలో పెట్టడమే అబ్జెక్షన్ చాలా పొరపాటు మాట చెప్పండి ఇవాళ మా ఊరుంది మత సామరస్యానికి చాలా పెట్టిన పేరు మా ఊళ్ళో అన్ని కులాలు అన్ని మతాలు కూడా ఒక అన్నదమ్ములాగే ఉంటాము ఎక్కడా మీరు విషయంలోనో లేదా ఇక్కడ గ్రామస్థల విషయంలోనో లేదా పార్టీల పరంగానో లేదా రాజకీయంగానో నేను మాట్లాడలేదు కానీ ఈరోజు ఒక మనిషిని దేవుడు రూపంలో పెడితే ఇతనే దేవుడు అనే మెసేజ్ అన్న రామారావు అన్నప్పుడు రామారావు రూపంలో పెట్టండి ఇప్పుడు కృష్ణుడి వేషం ఇంకో పది వేస్తారు కదా వినడం కాదన్న ఇక్కడ ఇది ఇది నా సమస్య కాదు ఇది నా ఒక్కడ సమస్య కాదు కృష్ణుడి విషయంలో పెట్టడానికి కుదరదు మీరు అనుకుంటే మీ ఇంట్లో పెట్టుకోవచ్చు పబ్లిక్ లో పెట్టకూడదు మీరు అనుకుంటే మీరు ఇంట్లో పెట్టండి ఇంట్లో పెట్టుకోండి ఇంట్లో పెట్టుకోండి పబ్లిక్ పెడతానంటే ఎట్లా కుదురుతుంది మీరు మీకు ఆ ఉద్దేశం లేకపోయినప్పటికీ కూడా ఇది పొరపాటు అన్న రామారావు విగ్రహాన్ని కృష్ణుడి రూపంలో పెట్టడం అయితే మాత్రం చేసే పరిస్థితి ఉండదు ఇది చాలా ఇబ్బంది అవుతుంది లేని సమస్యను మీరు క్రియేట్ చేసినట్టు అవుతుంది మీరు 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 మీకు నేను వచ్చాను దీన్ని దీన్ని రేపు ఈ కార్యక్రమం జరిగితే మాత్రం దీని పరిణామాలు అయితే తీవ్రంగా ఉంటాయి ఇందులో డౌట్ లేదు సో నేను చాలా ప్రశాంతంగానే ఇక్కడ ఇబ్బంది ఎవరికీ ఉండకూడదు ఎందుకంటే మీ ఉద్దేశం మీ ఉద్దేశం అది కాకపోవచ్చు కానీ కానీ ఇక్కడ సమస్య క్రియేట్ అవుతుంది అభిమానంతో రామారావు కృష్ణుడి ఆరాధిస్తే కృష్ణుడి విగ్రహం పెట్టండి అన్న కృష్ణుడిని ఒక మంచి Why <kung> should <sharp> nah e e e e e e e I take e e e e a chance in that video? Yeah Well. Well, that comes fromını, That will come from the gangster song. What can it do? You are రేపు ఇక్కడ విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమం జరిగితే డెఫినెట్ గా పరిణామాలు తీవ్రంగా ఉంటాయి ఇది చెప్పడానికే నేను వచ్చాను మీరు దయచేసి మీరు అందరూ పెద్దలు మీకు అందరికీ సమస్య అనేది కూడా తెలుసు కాబట్టి మీరు ఆలోచించుకోండి మీరు ఆలోచించుకోండి ఈ నిర్ణయాన్ని వెనక్కి తీసుకొని మీరు మామూలుగా నేను రాష్ట్రం మొత్తం నాకు ఇప్పటికే ఈ గంటలోపు సుమారు ఐదు మొత్తం అవన్నీ కూడా తీపిచ్చేసే కార్యక్రమం జరుగుతుంది ఇప్పుడు కొత్తగా కార్యక్రమం జరగడానికి లేదు నేను ఇక్కడ సమస్య గురించి నేను ప్రశాంతంగా మాట్లాడుతుంటే మీరు ఆఫీస్ గురించి మాట్లాడుతున్నారు కదా సామాన్ ఆఫీస్ దగ్గర એને આ છે જો દમ આ જઈએ એવો એવો